ఇటీవలే బుల్లితెర నటి pavithra jayaram రోడ్డు ప్రమాద ఘటనలో హార్ట్అటాక్ వచ్చి మరణించిన సంగతి తెలిసిందే. మొన్నటి వరకు మనకి బుల్లితెరపై కనిపించిన pavitra ఇప్పుడు ఈ లోకంలో లేకపోవడంతో ఆమె ఫ్యామిలీ మెంబర్స్తో పాటు కో ఆర్టిస్టులు, ఫ్యాన్స్ అస్సలు తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఆమె భర్త, పిల్లలు మాత్రం ఆమె మరణాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే తాజాగా ఆమె పెంపుడు కుక్క చేసిన పనికి కూడా అందరూ మరింత ఎమోషనల్ అవుతున్నారు. ఇంతకీ అసలేం జరిగిందో తెలుసుకుందాం. కన్నడ ఇండస్ట్రీకి చెందిన pavitra అక్కడ కొన్ని సీరియల్స్ లో నటించి రెండు వేల పద్దెనిమిదిలో నిన్నే పెళ్లాడతా సీరియల్తో తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయింది. ఆ తర్వాత త్రినయని అనే సీరియల్లో నెగిటివ్ పాత్రలో అందరికీ బాగా కనెక్ట్ అయింది. అలా ఈ సీరియల్తో ఆమెకి మరింత గుర్తింపు వచ్చింది. ఇక సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండడంతో బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుంది. దీంతో ఆమెకి ఒక తెలుగింటి ఆడపడుచుగా అందరికీ మరింత దగ్గరైంది. అయితే pavitra ఇండస్ట్రీకి అడుగు పెట్టక ముందు పర్సనల్ విషయంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. ముఖ్యంగా ఆమె మొదటి విషయం మొదటి పెళ్లి విషయంలో చాలా కష్టాలు ఎదురవడంతో అతడికి విడాకులు ఇచ్చి మరో బుల్లితెర నటుడు చంద్రకాంత్ ని రెండో పెళ్లి చేసుకుంది. ఇక అతడితో బాగా హ్యాపీగా ఉంటూ తెగ వీడియోస్ చేస్తూ పంచుకుంటూ ఉండేది. కానీ ఇప్పుడు భార్య తన దగ్గర లేదని తెలియడంతో చంద్రకాంత్ అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. ఆమెతో చేసిన వీడియో షేర్ చేస్తూ ఆమెని బాగా మిస్ అవుతున్నాడు. అయితే ఇదిలా ఉంటే తన ఇంట్లో తన పెంపుడు కుక్క కూడా బాగా ఎమోషనల్ అయిందని అతడు తెలిపినట్లు తెలిసిందే. తమ ఇంట్లో pavitra ఫోటో దగ్గరికి పెంపుడు కుక్క వెళ్లి అక్కడ ఫోటోలో ఆమెని చూసి ఏడుస్తున్నట్లుగా సౌండ్ చేయడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా బాగా ఎమోషనల్ అయ్యారని తెలిసింది. నిజంగా పెంపుడు జంతువులకి తమ యజమానుల పట్ల ప్రేమ, విశ్వాసం ఉంటుందని మరోసారి అర్థమవుతుంది. ఇక ఏదేమైనా pavitra మరణం అనేది బుల్లితెర అభిమానులకి చాలా బాధాకర విషయం అని చెప్పాలి.